ఎలా
ఏంటి అలాగున్నావు?
ఈ వర్క్ చాలా బోరుగా ఉంది చాలు.
అసలు చేస్తే కదా బోర్ ఫీల్ అవడానికి.
వస్తే చేస్తానని చెప్పేంటి మాకు? అసలు ఈ కంప్యూటర్స్ అన్ని కలిసి కట్టకట్టుకుని పేలిపోతే కన్నా జీవితానికి మనశ్శాంతి ఉండదు.
ఆహా, అంత కష్టమేమొచ్చిందమ్మా?
కష్టం అంటావేంటి చాలు, ఒకటి కాకపోతే ఒకటైనా అర్థం అవ్వాలి కదా. అసలు ఈ కంప్యూటర్ నాకు ఒక ముక్క కూడా అర్థం కావట్లేదు.
నువ్వేంట్రా బాబు సాఫ్ట్వేర్ ఇంజనీర్ అయి మమ్మల్ని తినేస్తున్నావు?
మేమేం సరదా కావాలదమ్మా, మా నాన్న పోరు పడలేక అయ్యాం. ఈ కంప్యూటర్ నాకు అర్థం కాదని చెప్పాను. కంప్యూటర్ ఉద్యోగం అయితే కట్నం ఎక్కువ ఇస్తారా, కావాలంటే పెళ్ళైన తర్వాత మానేద్ది కానీ గొడవ చేసి మరీ జాయిన్ చేయడు.
అయితే మీ నాన్న కోరిక తీరిందనమాట.
ఏ బాగా తీరింది. నాకు ఈ ఉద్యోగమో రాదు, కొంతమందిని తగులుకోవడం వల్ల కట్నమో రాదు.
వద్దు.
ఆ ginger chicken, mutton biryani, prawn fry, బొంబడేలు పులుసు, మిఠాయికి వెళ్ళి ఫ్రూట్ సాలెడ్.
ఇంతేనండి?
రెండు టూత్ పిక్స్ కూడా చెప్పు, ఇద్దరం కలిసి తిందామే.
ఏ డాక్టర్ చెప్పాడండి?
Doctor Sunil. C C plus plus Oracle bracket లో జావా. ఓకే వెళ్ళండి.
సరేనండి, ఆగు, రెండు రెండు తీసురా.
బాబు వద్దు, ఒక్కొక్కటే తీసురా. డాక్టర్ గారు ఎక్కువ తినదని చెప్పారు, కొలెస్ట్రాల్ వచ్చేద్దంట.
అలాగే సార్. ఏంట్రా నాన్న, నిజంగా కాలికి డ్యామేజ్ అయిందా లేదంటే బిల్డప్?
కొన్ని నిజాలు కనపడవరా, కట్లేసేస్తారు. ఎరా ఉట్టి చేతులు ఊపుకుంటూ వచ్చారా, అయినా తెచ్చారా?
తాలేదురా.
చాలు, పళ్ళన్నీ అయిపోయినాయి, ఎవరు ఏం తేలేదంట. కొంపతీసి మనమే డబ్బులు ఇచ్చి కొనుక్కోవాలా ఏంటి?
నోరు మీరా దున్న.
ఎలా ఉంది?
పళ్ళ రసాలు అవి ఎక్కువగా తాగడం వల్ల ఇప్పుడు బానే ఉంది.
పోన్లే, ఆ దేవుడి దయ వల్ల ప్రమాదం తప్పింది.
కిరణ్ కి తెలుసా?
వాడి కోసమే ట్రై చేస్తున్నాం, దొరకట్లేదు.
sunil ఫాదర్ కి ఫోన్ చేశారా?
అయ్యి బాబు, మీరు అంత సాహసం చేయకండి, మా నాన్న సంగతి మీకు తెలదు. నాకు ఆల్రెడీ నేను తెలితే వచ్చి మెల్లరికి కూడా ఎత్తాడు.
డాక్టర్ ఏం చెప్పారు?
పది రోజులు బెడ్ రెస్ట్ తీసుకుంటే సరిపోతుందన్నారు. నేను చూసుకుంటాను కదా.
అంటే ఈ పది రోజులు ఆఫీస్ మానేసి నువ్వు ఇక్కడే ఉంటావా? ఏం అక్కర్లేదు, వీడు మా ఇంట్లో ఉంటాడు.
మీకెందుకు నానమ్మ ఇబ్బంది?
ఇందులో ఇబ్బంది ఏముందమ్మా, వీడు మాత్రం నా మనవడు లాంటి వాడు కాడా? ఏరా?
Yeah, grand son. చాలు, కొంచెం పాలు బా తాగేసి బయలుదేరదాం.
నిన్ను
ఇదిగో, ఇది కూడా తిను.
ఎరా ఏం తెచ్చావు?
ఇంతకీ ఎలా ఉందిరా?
చూస్తున్నావుగా, పొద్దున్నుంచి డజన్ ఆపిల్ పళ్ళు తిన్నాడు.
అది ఇప్పుడు చెప్పాలా? ఫ్రెండ్కి యాక్సిడెంట్ అయితే పావు కేజీ పళ్ళు తేలవరా? ఏడిసినట్టు ఉంది మన ఫ్రెండ్షిప్. అమ్మాయి హార్లిక్స్ తాయే.
అలాగే.
ఎక్కడెట్టి
తిను.
అవునరా, ఇంతకీ తగ్గిందా?
కొంచెం బెటరా.
ఆ పోన్లే. అదేంట్రా తగ్గిందన్నావు కదా?
అంటే పిసికేస్తావా?
ఆ మరి మొత్తానికి ఎలా జరిగిందిరా?
అదో పెద్ద స్టోరీలే. మొన్న రాత్రి రిసెప్షన్ నుంచి వచ్చేటప్పుడు మనం కొంచెం పటాస్ మీద ఉన్నాంలే. షాలు వద్దంటున్నా డ్రైవ్ చేశాను రా. కరెక్ట్ గా డ్రైవింగ్ లో ఉండగా షాలు నా భుజం మీద చేసింది, అంతే, మిగతాది మనకేం తెలదు. తర్వాత నేను ట్రాఫిక్ కానిస్టేబుల్ గుద్దేశానంట. పోలీస్ స్టేషన్ లో ఫైన్ కట్టి మరి నన్ను హాస్పిటల్లో జాయిన్ చేసిందిరా. నిజంగా చాలా మంచిది రాదా. తినరా?
వద్దులే, నీకు సరిపోవుగా.
Thanks రా, నన్ను అర్థం చేసుకో.
కాఫీ.
అంటే ఇప్పుడు మీరు కంప్యూటర్ ఉద్యోగాలు చేస్తున్నారన్నమాట.
యా.
అయితే కంప్యూటర్ ఇప్పేసి బిగించేస్తారా?
ఉద్యోగం చేస్తే ఇప్పి బిగించేస్తారా?
మరి నేను ట్రాక్టర్ నడుపుతాను, ఇప్పి బిగించేస్తాను. ఏం కుర్రాళా మీరు, బుర్రకాయలు ఉండవు. మరి కంప్యూటర్తో ఏం చేస్తావు?
అది ప్రాజెక్ట్.
ప్రాజెక్ట్స్ అంటే ఇప్పుడు ధవళేశ్వరం ప్రాజెక్టులో ఏ కట్టేస్తారా?
కాదండి, ప్రాజెక్ట్స్ అంటే ప్రోగ్రామ్.
ప్రోగ్రామ్స్ అంటే?
ప్రోగ్రామ్ అంటే ఏం చెప్తా ఉండే, మీకు సబ్జెక్ట్ తెలిస్తే మాడతాం, తెలియకుండా ఏం మాడతాం?
తెలియనప్పుడే చెప్పాలి మరి. సరదాగా మాట్లాడండి అన్నావు కదా, డౌట్ అడుగుతున్నాను చెప్పు. ఇది చెప్పేస్తే ఇంకా బోల్డ్ డౌట్లు ఉన్నాయి, అడిగితే చెప్పు.
అంటే ఒరే కిరణ్, చాలా టఫ్.
నీకు తెలియదని చెప్పు.
ఒరే అన్న తినేస్తున్నాడు రా, నేను తట్టుకోలేనని.
ఏంటయ్యా ఏవో డౌట్లు వస్తే అడుగుతాం, దాన్ని చిరాకు పడి భయపడి పారిపోతావేంటి?
వచ్చాడు.
మనం తర్వాత చూసుకుందాంలే. మా ఊళ్ళో ఈ ప్లేస్కు స్పెషాలిటీ ఉంది, అదేంటో చెప్తాను, అందరు రండి.
చెప్పండి.
స్పెషాలిటీయా? ఏంటి సార్ అది?
ఇక్కడ నిలబడి గట్టిగా మనం ఏదైనా అంటే అది ఆ కొండల్ని తాకి తిరిగి మళ్ళీ మనకే వినిపిస్తుంది. అంతేకాదు ఇక్కడ సెంటిమెంట్ కూడా ఉంది. మనం మనస్ఫూర్తిగా ఏదైనా అంటే అది ఖచ్చితంగా జరిగి తీరుతుంది. ఇప్పుడు నేను అంటాను, మీరు వినండి. Parvathi, I love you. Parvathi, I love you.
అత్తయ్య పేరు లక్ష్మి కదండి?
అది నా వైఫ్ అయ్యా, పార్వతి నా లవ్. ఇప్పుడు మీలో ఎవరన్నా అరిచి చూడండి.
తప్ప
ఈడు ఒకడు దీనికి మాత్రం ready.
Shalu, I love you. Shalu, I love you. I love you. వారు బాబా, ఈ డెకరేషన్ ముందు అసలు విషయం ఓపెన్ చేయరా.
ఏ తొందర ఏంట్రా, తీస్తున్నాడు కదా.
నీకు అలాగే ఉంటదిరా, బాడీ డెక్ పై కొట్టుకుంటున్నావు ఇక్కడ. ఓపెన్ చేయ.
ఆగరా.
అదేంట్రా ఓపెన్ చేయకుండా సౌండ్ వచ్చిందా?
రే ఇక్కడ కాదు అక్కడ పోయిది.
నేను నువ్వు వెళ్ళు.
ఏయ్ నువ్వు పోరా. ముందు చూడంగానే అందరికీ నకరాలు మొదలవుతాయి.
మూత ఓపెన్ చేస్తాం ఒక కలరా రావట్లేదేంటి?
Hi Sandhya, Shalu, Deepti, what a surprise!
hi Kiran,
Come come come, రండి రండి రండి.
పద.
అక్కడ కూర్చోండి, అక్కడ.
ఎవరు లేరా?
లేరా? లేరు, రండి రండి, మీరు అక్కడ కూర్చోండి, ప్లీజ్ కమ్.
హాయ్,
హాయ్.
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 ఎంతసేపు అయింది వచ్చి? Actually I'm very busy with my computer.
Yeah Sandhya, నాన్నమ్మ ఎలా ఉంది?
మిమ్మల్ని అందరినీ అడిగినట్టు చెప్పమంది.
మీరు వెళ్ళండి, మేము అడిగాను చెప్పండి.
మీ అందరినీ ఓసారి ఇంటికి రమ్మని చెప్పింది.
మేము వస్తాం, మీరు వెళ్ళండి.
ఏయ్ ఏంట్రా మాట మాటికి వెళ్ళండి వెళ్ళండి అంటున్నావు, వేషాలు వేస్తున్నావా?
ఉంటే ఉండండి, దానికి సీరియస్లో వార్నింగ్ ఎందుకు? లోపల సిస్టమ్ ఆన్లో ఉంది, నేను వెళ్ళి పని చేసుకొస్తాను, మీరు లోపు మాట్లాడుకుంటూ ఉండండి.
నువ్వు మూసుకొని కూర్చో, మేం పనిలేకొచ్చాం అనుకున్నావా? లేస్తే కాళ్ళు ఇరుగుతాయి.
ఒరే తొందరగా పంపించారా, కూలింగ్ పోద్ది.
ఆగరా, నేను మేనేజ్ చేస్తావు కదా.
కిరణ్, పిక్చర్కి వెళ్దాం అనుకున్నాం కదా.
ఒరే నీకు దండ పెడతా, నాలుగు పీకేస్తున్నాను, తొందరగా పంపించారా.
నువ్వు ఉండరా, నేను చూస్తావు కదా.
నువ్వెప్పుడు సినిమాలు ఏంటి దీప్తి, హ్యాపీగా రూమ్ లో కూర్చొని కబుర్లు చెప్పుకోవచ్చు కదా.
Thanks రా, చాలా బాగా చెడగొట్టు, ఏడిసినట్టుంది.
నాకే అర్థం కావట్లేదు ఏం చేయాలి. సరే కానీ నేను చెల్లి.
What happened to them?
ఏంట్రా మన నెంబర్ కొడుతున్నావే?
జస్ట్ మినిట్, ఫోన్ మా ఇంటి నుంచి అనుకుంటా. ఓకే.
డల్ గా ఉన్నారేంట్రా? సండే స్పెషల్ ప్రోగ్రామ్ ఏం ప్లాన్ చేయలేదా?
సండే సండే రా.
సండే
సండే
ఆ సండే. అబ్బా
ఎరా గ్రాండ్ సక్సెస్.
షాపింగ్ వెళ్ళి ఏం కొన్నావు?
చుడిదార్.
ఆహా, చాలా బాగుంది. మీ నాన్నమ్మక
వీడికి పనిచేస్తుంది అనమాట.
ఏం లేదులే.
నాకు కూడా ఫోన్ చేయరా.
ఆ?
నాకే నాకే ఆ ఫోన్ నాకే. హలో వచ్చేస్తున్నా.
పదండి సినిమాకి బయలుదేరదామా?
రే సినిమా ప్రోగ్రామ్ నువ్వే క్యాన్సిల్ చేసావు, మర్చిపోయావా?
చా, నేను ఎప్పుడు క్యాన్సిల్ చేసాను రా? అయినా రోజు రూమ్ లో కూర్చుని కబుర్లు ఏంట్రా? పద హ్యాపీగా సినిమాకి వెళ్దాం.
రే ఆ మాట నా కళ్ళలో చూసి చెప్పరా.
చూసా.
ఎవర్రా గర్ల్ ఫ్రెండా?
అవును, కరీనా కపూర్. నీకు అవసరమా?
కరీనా కపూరా? నేను హృతిక్ అడిగానని చెప్పలేకపోయావా?
దీంతో జీవితాంతం బతకాలి.
Thank you Kiran.
ఏంటి కిరణ్, మీ రూమ్ కి ఎన్ని ఫోన్ కాల్స్ వస్తున్నాయి?
ఇవాళ సండే కదా, వస్తుంటాయి.
ఇంకా వస్తాయి. రే పనే, ఎక్కడికి వెళ్తున్నావురా?
ఫోన్ వచ్చిందిరా.
నీకు వరుసగా రెండు సార్లు వస్తుందా?
రాకూడదా?
ఫోన్లు మీకే వస్తాయా? మాకు రావా?
ఎలా మాకేం తెలుసు, నీకు రాకపోతే మమ్మల్ని చేయమంటావా?
ఇందాక ప్రియా ఫోన్ చేసింది, ఇప్పుడు సుబ్బలక్ష్మి.
రాజలక్ష్మి చేసిందిరా, నాకే ఫోన్.
రేయ్, నీ పేరు వస్తుంది, వెయిట్ చేయి.
లైన్ ప్రకారం
నా ఛాన్స్ ఇది.
ఇప్పుడే కదా నువ్వు మాట్లాడింది, నేను మాట్లాడతా.
అదేంట్రా నువ్వు చూడు, ఇదిగో నేను తీసుకొచ్చానా లేదా షాప్ నుంచి?
అరే డబ్బులు నేనే కదా ఇచ్చింది నీకు.
రే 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 అంత తాగేసి రే ఇవ్వరా, మా మా ఛాన్స్ రా, రే.
అరే అరే
ఏయ్, జోకర్ వేస్తాను రా, నాకు ఇచ్చే. ఏ, జోకర్ వేస్తాను. నువ్వు మొండాట ఆడేస్తున్నావు రా, అసలు నీతో ఆడటం నా తప్పు.
ఆగండి ఆగండి, ఇటు ఇవ్వండి. అయిపోయింది షో.
ఏంటి అయిపోయిందా?
నేను చూసుకోలేదా?
ఏంటి చూసుకునేది? నీకు సీక్రెట్ తెలుసా? నాకు ప్యాకెట్ రాదు.
మరి అదేంటి ఎప్పుడు ఆడుతూనే ఉంటారు?
ఏం చేస్తాం, ఓ ప్యాకో బ్రాకెట్ లేకపోతే పల్లెటూళ్ళలో డబ్బులు ఎలా ఖర్చు అవుతాయి అబ్బాయి? అవతల అత్తగారు ఆస్తిని బావగారు కష్టపడి పెంచేస్తున్నారు, ఎవరో ఒకరు ఖర్చు పెట్టాలి కదా. మనం ఆ పని మీద ఉన్నాం.
ఆ పెడతా పెడతా, రెండు కాళ్ళు విరగొట్టి మూల కూర్చోబెడతాను, అప్పుడు కానీ దరిద్రం వదిలిపోదు.
నేను ఈడి చెల్లెలికి మొగుడిని అయితే ఈడు నాకు మొగుడు.
మీరా మేకప్ కరిగిపోతుంది రావద్దని చెప్పాను కదండి.
ఊరుకో అబ్బాయి, నువ్వన్నీ వేళాకోళం ఆడుతున్నావు అని మా అమ్మ చెప్పిందిలే.
ఇప్పటి వరకు పెళ్లి పనులు ప్రశాంతంగా జరిగాయి, ఇంకా అయినట్టే. బావా జాగ్రత్త, మీ చెల్లి మధ్య నేచర్ క్యూరో అంటుంది. ఈ తరిగిన కూరలన్నీ ముఖానికి పూసేసుకోగలదు, పెళ్ళోరికి భోజనాలు ఉండవు.
నోరు ముయ్యండి.
ఆ పని చేయి బావా. అరే దొరకని.
ఇదేరా మన కంపెనీ గెస్ట్ హౌస్. ఇక్కడ మన వాళ్ళు సౌకర్యంగా ఉంటుందని ఏర్పాటు చేశాను.
చాలా thanks రా.
<laughs> నువ్వు నాకు thanks చెప్పడం ఏంట్రా? ఒరే మూర్తి, ఆ సామాన్ లోపల పెట్టు.
కూర్చోమ్మా.
రామా, ఒరే తిక్కరాజా, నువ్వేంట్రా చిన్నపిల్లాళ్ళు ఇలా చెంకీ బట్టలేసి తిరుగుతున్నావు?
కూర్చో పెద్దమ్మా.
రింగులు తిరుగున్న ఉంగరాలు జుత్తుని అలా గొర్రె బొచ్చులా కత్తిరించుకున్నావేంటి? ఒంట్లో బాగానే ఉంటుందా?
అది కాదు పెద్దమ్మా, హై, ఈ రోజుల్లో కుర్రాళ్ళంతా ఇదే స్టైలు.
చూసావమ్మా, వాడు ఎప్పుడు పూల రంగడే.
ఏం పూల రంగడో ఏంటో, వీడికి వీడి పెళ్ళానికి ఏవో గొడవలు ఉన్నట్టున్నాయి. అందుకే అది ఎప్పుడు పుట్టింటూనే ఉంటుంది.
అమ్మా, వాళ్ళిద్దరి మధ్య ఏ గొడవలు లేవు, నువ్వే పెట్టేటట్టున్నావు. వాళ్ళు బాగానే ఉన్నారు.
ఏం బాగోటం లేరా, మా ఆవిడికి పుట్టింటి పిచ్చి ఎక్కువ. అది చూసొస్తానని వెళ్ళి అక్కడ పది రోజులు ఉంటుంది. దాన్ని దించడానికి గేదె లాంటి మా మామగారు, ఏనుగు లాంటి మా బావమరిది వస్తారు. అంతవరకు బాగానే ఉంది. వాళ్ళు వచ్చి ఇక్కడ పది రోజుల తర్వాత వాళ్ళు దించడానికి మళ్ళీ ఇది వెళుతుంది, వాళ్ళు వస్తారు, ఇది వెళుతుంది, ఇది వెళుతుంది, వాళ్ళు వస్తారు. ఇది వరుస. టీవీలో డైలీ సీరియల్ లాగా అలా జరుగుతూనే ఉంటుంది. దాంతో నాకు లోపల బయట చెప్పుకోలేని బోలెడన్ని టెక్నికల్ ప్రాబ్లమ్స్.